నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సంక్రాంతి సెలవుల పైన మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో అయితే 5 రోజులు సెలవులని చెప్పేసి, వారం రోజులు సెలవులని చెప్పేసి, సెలవులు తగ్గిస్తూ ఉన్నారని చెప్పేసి చాలా వార్తలు వచ్చాయి. దీనిపైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. వివరాల్లోకి వెళితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంక్రాంతి సెలవుల పైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం ముందుగా ప్రకటించినట్లుగానే ఈ నెల 10వ తేదీ శుక్రవారం నుంచి సెలవులు ప్రారంభమవుతాయని తెలిపింది. సెలవులు 19వ తేదీన ముగిసి 20వ తేదీ నుంచి పాఠశాలలు పునఃప్రారంభమవుతాయని పేర్కొంది. అటు క్రిస్టియన్ స్కూళ్లకు మాత్రం 11వ తేదీ నుంచి 15వ తేదీ వరకు హాలిడేస్ ఉంటాయని వెల్లడించింది. కాగా సంక్రాంతి సెలవులు తగ్గిస్తారని చెప్పి ముందుగా ప్రచారం జరిగింది. ఆ యొక్క ప్రచారంలో ఎటువంటి నిజం లేదని చెప్పేసి సెలవుల పైన అధికారికంగా మేమే ప్రకటిస్తామని చెప్పి ఆంధ్రప్రదేశ్ అధికారులు తెలియజేసిన విషయం అందరికీ తెలిసిందే. ఏది ఏమైనా సరే ఈ నెల 10వ తేదీ శుక్రవారం నుంచి 19వ తేదీ వరకు 10 రోజుల పాటు సెలవులు రానున్నాయి, సంక్రాంతి సెలవులు. దీంతో సంక్రాంతి పండుగ ఆంధ్రప్రదేశ్లో ముందే వచ్చిందని చెప్పేసి దీంతో చాలా మంది ఇప్పటి నుంచే తమ యొక్క సొంత ఊర్లకు వెళ్లేందుకు ప్లాన్లు చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.